అట్లాగే బోండా ఉమాది ఇంకా ఏంటి అక్కడ.
అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి డెబ్బై పేర్లలో దాదాపుగా ఇరవై ముప్పై జనసేన కోరుతున్న సీట్లు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అవన్నీ ప్రచారం ఎక్కువగా ఉంది, వాస్తవం తక్కువ ఉంది. లేట్ అయ్యే కొద్దీ ఇట్లాంటి దిక్కుమాలిన ప్రచారాలు చాలా వస్తుంటాయి.
హ్మ్. అయోమయమా? లేదంటే కాంట్రవర్సీ అవుద్ది అని చెప్పి లేట్ చేసే ఒక వ్యూహం ఏమన్నా బాబు గారు?
భయస్థుడు చంద్రబాబు నాయుడు. ఆ భయం అంటే ఉపన్యాసాల్లో చాలా గంభీరమైనటువంటి భయంకరమైన హెచ్చరికలు ఉంటాయి, కానీ మనిషి వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకునే విషయంలో భయస్థుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది తను వ్యూహచతురుడు అనేది చాలా గట్టిగాను నమ్ముతారు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని చోట్లన మీకు సీట్ ఇక్కడ ఇచ్చినా కూడా రాదు, నీకు అనుకూలమైన అంటే ఇప్పుడు ఎట్లా లెక్కేస్తారంటే బాబు గారి కాన్సెప్టు, నీకు అనుకూలంగా ఎంతమంది ఉన్నారనే కంటే కూడా నీకు వ్యతిరేకంగా ఎంతమంది ఉన్నారన్నది లెక్కేస్తారు.
హ్మ్.
అంటే వ్యతిరేకత ఎక్కువగా ఉంటే నీకు నష్టం, అనుకూలత లేకపోతే పార్టీ ద్వారానైనా వస్తుంది అనుకూలత.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఏమీ లేనోడిని మనం తీసుకొచ్చి గెలిపించవచ్చు, కానీ తీవ్ర వ్యతిరేకత ఉన్నోడిని గెలిపించడం కష్టం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఫార్ములా చూస్తాడు.
హ్మ్.
ఇప్పుడు లాంగ్ స్టాండింగ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ల మీదన వ్యతిరేకత ఎక్కువ ఉంటుంది అనుకూలత కంటే కూడా.
హ్మ్.
ఎందుకు ఇప్పుడే ఉన్నటువంటి ఈ ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాల వల్ల అది jagan మీద ప్రేమతోనైనా సరే అక్కడ ఎమ్మెల్యేకి వ్యతిరేక ఎమ్మెల్యేకి అనుకూలంగానే వెళ్తుంది లోకల్గా సిట్టింగ్ ఎమ్మెల్యే.
హ్మ్. హ్మ్.
అక్కడ వీళ్ళ ఎమ్మెల్యే టైంలో ఏమి ఇవ్వలేదు కదా కేంద్రం, అదే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు.
అదే. అవును. అవును.
ఆ చివరిలో ఇచ్చినటువంటి దాని పేరు ఏంటిది, సంపూర్ణ రుణమా రుణమాఫీకి.
అవును. అవును.